హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఫిఫ్త్ డే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని చూపిస్తున్నాను. ఇది స్కిన్ గ్లోయింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే హౌస్ వైఫ్స్కి, ముఖ్యంగా ఫీడింగ్ మదర్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి బాగా ఈ వీడియో యూజ్ అవుతుంది. అంటే ఇంకా అందరికీ హౌస్ వైఫ్స్కి మాట. నాకు తెలిసిన కొన్ని styling tips కూడా షేర్ చేస్తున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ ఇప్పుడే చేసేయండి, మర్చిపోతారు మళ్ళీ. లైక్ చేసి ఒకవేళ ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏంటంటే ఫిఫ్త్ డేది నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ నేను రాత్రే చేసుకుంటాను కదా, ఇంకా రాత్రి వీడియో అయితే తీయలేదు. ఇంకా మార్నింగ్ తాగుతున్నప్పుడు అయితే నేను ఇంకా షూట్ పక్కన పెడుతున్నాను కదా, ఈ ఇంగ్రీడియంట్స్ వాడాను. ఏంటంటే కీరదోస, అల్లము, చియా సీడ్స్ వాడాను. నేను స్టార్టింగ్లో ఒక కామెంట్ యాడ్ చేశాను కదా, సిస్టర్ ఏమని అడిగారంటే, మీరు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఎంత తాగాలి, ఎప్పటి వరకు తాగాలి, అసలు నార్మల్గా ఎంత తాగాలని చెప్తున్నారంటే, నార్మల్గా నీళ్ళు మనం ఇంత తాగాలని మనకు తెలుసు. నేను ఇన్ఫ్యూజ్డ్ వాటర్ గురించి కంప్లీట్ డీటెయిల్ వీడియో చేశాను, అది చూస్తే అర్థమవుతుంది. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ రకరకాలుగా ఉన్నాయి కదా, ఈ దీంట్లో వాడిన కుకుంబర్ చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది రోజంతా ఉంచుకున్నా మనకి ఏమి ఇబ్బంది ఉండదు, రాత్రంతా నానబెట్టి పెట్టిన. అదే క్యారెట్, బీట్రూట్ అయితే మెత్తబడిపోతాయి. అవి పొద్దున్నే చేసుకొని అప్పటికప్పుడు 4 గంటల్లో తాగేయాలి. ఇదైతే పర్లేదు. దీంట్లో అల్లము, కీరా, చియా సీడ్స్ వేసాం కదా, అల్లం కూడా గట్టిగానే ఉంటుంది, త్వరగా మెత్తబడిపోదు. కాబట్టి ఈ నీళ్లు మనం రోజంతా కొంచెం కొంచెం తాగొచ్చు, లేదా మధ్యాహ్నం లోపు తాగొచ్చు. మనం తాగేదాన్ని బట్టి, మన అలవాటుని బట్టి. నేనైతే పొద్దున్నే లీటర్ నీళ్ళు తాగే అలవాటు ఉంది కాబట్టి నేను తాగేస్తాను. మా ఇంట్లో అందరూ తాగిన తర్వాత నాకు 2 or 3 glasses water మిగులుతుంది, అది నేనే తాగేస్తాను. ఒకవేళ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ నిన్న కరివేపాకుదైతే పిల్లలు ఎవరు తాగరు కాబట్టి నేనే క్వాంటిటీ అంతా నేనే తాగేదాన్ని. ఇదేంటంటే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ మన బాడీలోకి ఈ పొద్దున్నే తాగేయాలని కాదు, పొద్దున్నే తాగడం వల్ల ఏంటంటే చాలా యూజెస్ ఉంటాయి. నైట్ అంతా స్టొమక్ ఖాళీగా ఉంటుంది. ఆ ఖాళీగా ఉన్నప్పుడు పొద్దున్నే మనం కాఫీలు, టీలు అలా ఇవ్వకుండా బాడీకి ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కానీ, లేదంటే గోరువెచ్చని నీళ్ళు కానీ ఇలాంటివి ఇవ్వడం వల్ల మన సెల్స్ అన్నిటిలోకి వాటర్ అనేది ఇంక్లూడ్ అయ్యి టాక్సిన్స్ అలాంటివి ఉంటే మనకి వాష్రూమ్లో అదే యూరిన్ రూపంలో బయటకు పోయి స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా, మన హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పొద్దున్నే తాగడం వల్ల అది యూజ్. రోజంతా మనం నీళ్లు తాగడం వల్ల హైడ్రేటెడ్గా ఉంటాం కాబట్టి ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటే నార్మల్ వాటర్ తాగే కంటే దాంట్లో నార్మల్ నీళ్ళు మాత్రమే ఉంటాయి. దీంట్లో అంటే మనం ఇవన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి, ఏంటంటే స్పైసెస్ అని, వెజిటబుల్స్ అని ఇలాంటివి యాడ్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ ఆ నీటిలోకి వెళ్ళి అవన్నీ మన బాడీకి పడతాయన్నమాట. నార్మల్గా ఎలా లేదైనా హౌస్ వైఫ్స్కైనా వర్కింగ్ వాళ్ళకైనా టైం ఉండదు. స్పెసిఫిక్గా ఇది తినాలి రోజంతా అని మనం రాసి పెట్టుకున్నా కూడా తినలేము. ఇలా వాటర్ని మిక్స్ చేసుకుని తీసుకోవడం వల్ల ఆ వాల్యూస్ అన్నీ ప్రతిరోజు 30 రోజులు మనం అలాగా మర్చిపోకుండా డైలీ తీసుకోవడం వల్ల అవన్నీ మన బాడీకి ఇంక్లూడ్ అవుతాయి. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది మాట విషయం. ఇక్కడైతే ఆల్రెడీ 3 డేస్ పిల్లలకి హాలిడేస్ కాబట్టి నేను కొంచెం మార్నింగ్ టైంలో నేను లేచి ఫ్రెష్ అయ్యి జస్ట్ నేను ఫేస్ వాష్ చేసుకొని కూర్చుని ఇక్కడ ప్లానర్ అయితే ఒకసారి రాసుకుంటున్నాను అనమాట. నేను డైరీ రాసే అలవాటు ఉందని నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు. అలానే నేను ప్లానర్ కూడా వేసుకుంటాను డైలీ, వీక్లీ అలా. ఇలా వేసుకోవడం వల్ల ముందు రోజు వేసుకున్న ప్లానర్లో నేను ఏమేం పనులు చేసుకున్నాను, ఈ రోజు ఏంటి అనేది నేను ముందే రాసుకుంటాను. అవి ఏంటనేది ఒకసారి చేశానా లేదా అని చెక్ చేసుకుంటాను. ఏ పనైనా ఒకవేళ మిస్ అయిపోయినా, స్కిప్ అయినా అది ఈరోజు చేయడానికి ట్రై చేస్తాను. ఇలా చేసుకోవడం వల్ల నాకు సింపుల్గా ఉంటుంది. నేనైతే ఈ వే చాలా బెటర్ అని ఫీల్ అవుతాను అనమాట. నా వీడియోస్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఏదైనా కంటెంట్ ఏదైనా గుర్తొచ్చినా టక్మని బుక్లో నోట్ చేసుకోవడం నాకు చాలా అలవాటు. ఇదేంటంటే మార్నింగ్ ఇంకా పిల్లలు సండే కాబట్టి లేవలేదు కాబట్టి నేను ఇంకా వాటర్, ఇన్ఫ్యూజ్డ్ వాటర్ నేను మా హస్బెండ్ తాగుతూ ఇక్కడ అయితే నేను నోట్ చేసుకుంటున్నాను. మా వారికి డ్యూటీస్ కూడా సండే కూడా ఉంటాయి కాబట్టి నేను వంట చేయడానికి 9 or 9:30లో ఫినిష్ చేసేయచ్చు అని తీసుకుంటున్నాను. ఎంత ఖాళీగా కూర్చుని తాగుతున్నాను వీక్ అంటే హాలిడే కాబట్టి, లేకపోతే మాత్రం త్వర త్వరగా పనులు చేసుకుంటున్నా కానీ కిచెన్లోనే నేను ఇన్ఫ్యూజ్డ్ వాటర్ పెట్టుకొని, లేదంటే అంతకుముందు నేను నార్మల్ వాటర్ కూడా తాగేదాన్ని, అలాగే తాగేదన్నమాట, పని చేసుకుంటూ చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంది కాబట్టి కూర్చుని చక్కగా తాగుతున్నాను. కూర్చుని తాగితే వాటర్ చాలా మంచిది నుంచుని తాగే కంటే. వీలు లేనప్పుడు మాత్రం ఇంకేం చేయలేం కదా. నెక్స్ట్ ఇక్కడ styling tips చెప్తానని చెప్పాను కదా. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ డీటెయిల్స్ నిన్న ఆల్రెడీ నేను పిల్లలకి లంచ్ తీసుకెళ్తున్నప్పుడు కూడా చూపించాను. ఇదిగోండి, ఇదే ఆ డ్రెస్సు. ఈ డ్రెస్సు ఫస్ట్ చూపించిన రెయిన్బో కలర్ టైప్లో ఉంది కదా, షేడెడ్, అవి ఇంకొక రెండు, ఒక నాలుగు, అలానే నిహాల్కి 2 డ్రెస్సెస్ని అయితే నేను ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. ఇక్కడ styling tips విషయానికి వస్తే మెయిన్ హౌస్ వైఫ్స్కి, హౌస్ వైఫ్స్ అనగానే ఫస్ట్ ఫస్ట్ నైటీసే. నైటీస్కి అడిక్ట్ అయిపోయినట్టుగా ఉంటుంది మన సిచ్యువేషన్. ఎందుకంటే అదే కంఫర్ట్గా ఉంటుంది మనం పనులు చేసుకోవడానికి కానీ దేనికైనా, నైట్ టైం కాకపోయినా డే టైం అయినా దానికోసం అది ఎక్కువ ఇష్టపడతాం మనం. కానీ నైటీ వేసుకోవడం వల్ల మనకి అన్కంఫర్టబుల్గా, అంటే ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ కిందకి వెళ్ళి ఏదైనా డస్ట్బిన్ వాళ్ళకి చెత్త ఇవ్వాలన్నా, లేదంటే ఏదైనా వెజిటేబుల్స్ పొద్దున్నే కూరలు అలాంటివి కొనాలన్నా ఆ నైటీతో వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈవెన్ పిల్లలు కొంచెం మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి వదలడానికి, మళ్ళీ రావడానికి, టూ వీలర్లో ఉన్నా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి డ్రెస్సెస్ అంటే నైటీస్కి బదులు మ్యాక్సీస్ యూస్ చేయడం వల్ల, ఇవి మ్యాక్సీ డ్రెస్సెసే. ఇంకొకటి ఏంటంటే ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. అది కూడా ఏంటంటే జిప్లెస్ మాట. జిప్ లేకుండా మనకి మెటర్నిటీ మ్యాక్సీస్ లాంటివి ఇవి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పైన ఒక లేయర్ లా కనిపిస్తుంది కదా, అదేంటంటే జస్ట్ అది కొంచెం అప్కి రైజ్ చేసి మనం కొంచెం డౌన్ చేస్తే పిల్లలకి ఫీడింగ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు అనిపించింది ఏంటంటే ఒక 8-9 ఇయర్స్, 8 ఇయర్స్ బ్యాక్ అయితే బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే మా పిల్లలు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ లేవు. ఓన్లీ అవి ఏంటంటే జిప్స్ ఉన్నవి మాత్రమే ఉండేవి. అవి జిప్స్ తీసి బేబీకి ఫీడింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్కి గుచ్చుకోవడం, నొక్కేయడం అలాంటివి జరిగేవన్నమాట. దీంతో అసలు ఆ డిస్కంఫర్ట్ లేదు, చాలా బాగుంది. మెయిన్ ఇలాంటి మ్యాక్సీ డ్రెస్సెస్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫీడింగ్ మదర్స్కి అయితే అది యూజు. నార్మల్గా మనలాంటి హౌస్ వైఫ్స్కి ఏంటంటే లుక్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. నేను ఫస్ట్ చూపించిన వీడియో క్లిప్లో నేను మార్నింగ్ లేచి జస్ట్ బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకుని కూర్చున్నాను అంతే. హెయిర్ కూడా జస్ట్ ముడి వేసి క్లిప్ పెట్టుకున్నాను. ఇన్ కేస్ ఎవరైనా వచ్చినా ఏదైనా పని ఉన్నా డైరెక్ట్ మనం అలా వెళ్ళి మనం పని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. అదే నైటీతో అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ దానిపైన చున్నీ వేసుకోవడం ఎవరైనా వస్తే చాలా డిస్కంఫర్ట్గా అనిపిస్తుంది. దీనికి ఈ డ్రెస్సెస్కి నాకు ఆ ఇబ్బంది అనిపించలేదు. ఇవనే కాదు, మ్యాక్సీ డ్రెస్సెస్ మనకి ఆన్లైన్లో చాలా దొరుకుతాయి. అవి ఏంటంటే మనకి చూడడానికి డ్రెస్లా ఉంటాయి, మనకి నైటీతో ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతామో సేమ్ వీటితో అలాగే ఫీల్ అవుతాము. ఇక్కడ చూపిస్తున్నవి అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇవైతే మీలో ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. ఇవి కూడా ఏంటంటే నైటీకి మనం ఎంత అయితే కాస్ట్ పెడతామో అంతే కాస్ట్లో ఉన్నాయి. ఇవి వేసుకుంటే ఎలా ఉన్నాయని కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇవేంటంటే మనకి స్ట్రెచ్ అవుతున్నాయి బాగా, సైజెస్ని బట్టి వాళ్ళు మనకి ఇస్తారు. నెక్స్ట్ ఇంకొకటి పాకెట్ వచ్చింది. బయటకు వెళ్ళినప్పుడు మనం ఫోన్ ఎలాగా తీసుకెళ్తాం పిల్లల కోసం వెళ్ళినా, లేదంటే తాళం వేసినప్పుడు తాళం నేనైతే అంతకుముందు చేత్తో పట్టుకుని వెళ్ళేదాన్ని, ఇప్పుడు పాకెట్లో పెట్టుకుని లంచ్ ఇవ్వడానికి వెళ్ళినా ఇబ్బంది లేదు. పఫ్ హ్యాండ్స్ ఇలాంటివి రావడం వల్ల చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఈ మ్యాక్సీ డ్రెస్సెస్ కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ కూడా మనకి పఫ్ హ్యాండ్స్ ఉన్నవి అలాంటివి తీసుకోవడం వల్ల కొంచెం ట్రెండీగా మంచి లుక్ ఇస్తుంది. తర్వాత వెనకాల ఎలాగా తాళ్ళలాగా అంటే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తున్నాయి కదా, అడ్జస్ట్ చేసుకోవడానికి తాళ్ళు ఉన్నవి కూడా ఈ డ్రెస్సెస్కి అయితే ఉన్నాయన్నమాట. దానివల్ల కూడా మంచి లుక్ వస్తుంది. మనం మొహం కడుక్కుని ఈ డ్రెస్ వేసుకున్నా కానీ మనకి కంఫర్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఒకటి, అస్తమాను ఒకే ఇయర్ రింగ్స్ గోల్డ్వి కాకుండా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటే మనకి ఫేస్ లుక్ అనేది మెయిన్ ఇయర్ రింగ్స్ వల్లే ఉంటుందని నేనైతే అనుకుంటాను. నేను జ్యువెలరీలో మెయిన్ ఇయర్ రింగ్స్ మారుస్తూ ఉంటాను. అలా అని పెద్ద పెద్దవి కాకుండా మన ఫేస్కి తగ్గట్టు పెట్టుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా నేను వీడియోస్ చేస్తుంటాను కాబట్టి కొంచెం ఇయర్ రింగ్స్ పెద్దవి మారుస్తాను. లేదంటే స్టడ్స్ లాంటివి, స్టోన్స్ లాంటివి పెట్టుకున్న మంచి లుక్ ఉంటుంది. తర్వాత హెయిర్ స్టైల్ విషయానికి వస్తే పోనీటైల్ వేసుకోవచ్చు. లేదంటే జడ మనకి ఇష్టమైతే జడ కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా కొంతమంది పఫ్ పెట్టుకునేలాగా, లేదంటే స్లైడ్కి అలా మనకి ఏది అయితే బాగుంటుందో రెగ్యులర్గా కాకుండా అలా కూడా మనం జడ వేసుకోవచ్చు. లేదంటే బన్ ఉంటుంది కదా, నాకు బన్ హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం, నాకు అది కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది. ఆ బన్ పైకి వస్తుంది కదా, బాగా హెడ్ పైకి వచ్చినట్టు ఉంటుంది, అది ముడి లాంటిది, అది వేసుకొని క్లిప్ పెట్టుకున్నా మనం చూడడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట, రెడీ అవ్వక్కర్లేకపోయినా కానీ. తర్వాత మన నెక్ విషయానికి వస్తే ఓన్లీ తాళి చైన్ ఉంటుంది. అది కాకుండా ఒకవేళ వేసుకోవాలంటే బ్లాక్ బీడ్స్ మనం షార్ట్ది వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇంట్లో ఉన్నప్పుడు కాదు, బయటకు వెళ్ళినప్పుడే. నేనైతే ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా వేసుకోను, ఎక్కువగా అసలు వేసుకోను. వేసుకోవడం వల్ల మన లుక్ స్పాయిల్ అయిపోతుంది. డ్రెస్సెస్ మీద కూడా మనం బయటకు వెళ్ళినప్పుడు బ్లాక్ బీడ్స్, మంగళసూత్రం ఇవన్నీ వేసుకుంటాం. ఇంట్లో ఉన్నప్పుడు కూడా వేసుకోవడం వల్ల సేమ్ లుక్కే ఉంటుంది, ఏమాత్రం చేంజ్ ఉండదు. మనం లుక్ అనేది చేంజ్ చేస్తూ ఉన్నట్టుగా ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, బయటకు వెళ్తున్నప్పుడు ఒకలాగా ఉండాలి. అలా అని ఇంట్లో ఉన్నప్పుడు ఓన్లీ నైటీ వేసుకుని చిరాగ్గా ఏదోలా ఉన్నామన్న ఫీలింగ్ మనకు ఉండకూడదు. ఆయిల్ పెట్టుకున్నా కూడా మనం ఏం చేయాలంటే ఆయిల్ పెట్టుకుని ఎక్కువ రోజులు ఉంచేసుకొని ఉండడం వల్ల హెయిర్ అనేది మనకి లోపల డాండ్రఫ్ ఎక్కువ ఫామ్ అయిపోతుంది, జిడ్డుగా అయిపోతుంది. నూనె కూడా ఎక్కువ రోజులు పెట్టుకొని ఉంచుకోకూడదు. పెట్టుకున్న 1 or 2 డేస్కి వెంటనే హెయిర్ వాష్ చేసుకోవడం మంచిగా, లేదంటే నైట్ టైం పెట్టుకుని మార్నింగ్ వాష్ చేయడం వల్ల కూడా హెయిర్ మనకి బాగుంటుంది. ఇవైతే నేను చాలా వరకు కవర్ చేశాను అనుకుంటున్నాను. నెయిల్ పాలిష్ కూడా మనం పెట్టుకున్న నెయిల్ పాలిష్ని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవడం, లేకపోతే కొత్తగా పెట్టుకోవడం, అంతేగాని ఎప్పుడో పెట్టిన నెయిల్ పాలిష్ని అలాగే నెయిల్ పెయింట్ ఉంచేయడం. సింగిల్ బ్యాంగిల్స్ వేసుకోవడం. నేను గాజువే, మట్టి గాజులు లాంటివే, బండ గాజులు వస్తాయి కదా, మనం సింగిల్ సింగిల్ గాజు వేసుకుంటారు కదా అమ్మ వాళ్ళు, అలాంటివి బండ గాజులు వస్తాయి. నాకు అలాంటివి ఇష్టం. అలాంటివి వేసుకోవడం వల్ల మన లుక్ బాగుంటుందన్నమాట. సింగిల్ బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న శారీస్ కట్టుకుంటే ప్లెయిన్ బ్యాంగిల్స్ అలాంటివి కొంచెం ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకుంటే లుక్ బాగుంటుంది. అంటే మెయిన్ మనం బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, అలాగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలా ఉండడం వల్ల బాగుండదు. మరీ ఏం పెట్టుకోకపోయినా బాగోదు. అంటే మనం లుక్ అనేది ఎప్పటికి కూడా మేనేజ్ చేసుకుంటుంటే సరిపోతుంది. బింది విషయానికి వస్తే బొట్టు కూడా మనం సింపుల్గా బ్లాక్ అయితే బ్లాక్, మెరూన్ అయితే మెరూన్ చిన్నగా పెట్టుకుని మన ఫేస్కి ఏదైతే మ్యాచ్ అవుతుందో అది పెట్టుకొని, మామూలుగా సింధూర్ కూడా ఎక్కువ ఎక్కువ పెట్టుకోకుండా, ఒకవేళ అలా పెట్టుకునే వాళ్ళు ఇష్టమైతే పెట్టుకోవచ్చు. కాకపోతే శారీ మీదకి అలా బాగుంటుంది. ఇలా మ్యాక్సీ డ్రెస్సెస్ ఇలాంటి వాటికి హెవీగా బొట్లు పెట్టుకోవడం వల్ల కూడా లుక్ అనేది బాగోదన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఈ విషయం నచ్చకపోతే ఏమనుకోకండి. నాకైతే జనరల్గా ఇలా అయితేనే బాగుంటుందన్నమాట. నేనైతే మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేశానని అనుకుంటున్నాను. మీరు ఇలాంటివి ఏమేమి టిప్స్ ఫాలో అవుతారో, మీరు కూడా ఇలాగే ఫాలో అవుతారో లేదో కామెంట్ చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల ఇంట్లో మనం ఎలా రెడీ అవ్వకపోయినా ఓన్లీ మనం వేసుకున్న జస్ట్ డ్రెస్తోనే మనం మంచి లుక్ని అయితే క్రియేట్ చేసి మనలో మన కాన్ఫిడెన్స్ని పెంచుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా మనం ప్లెజెంట్గా కనిపించవచ్చు. దానివల్ల మనకి కూడా చిరాగ్గా ఏమి ఉండదు. ఇక్కడ నేను వేసుకున్న ప్రతి మ్యాక్సీ డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది చూపించాను కదా. పాకెట్స్ ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానని చెప్పాను కదా, త్రిబులస్ మార్ట్ సంథింగ్ ఏదో, దానికి సంబంధించిన పేజ్ స్క్రీన్ షాట్ని అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. డ్రెస్ వచ్చేసి ఒక్కొక్కటి 444 రూపీస్ అన్నమాట. నిహాల్కి కూడా 2 డ్రెస్సులు తీసుకున్నా, అవి కూడా బాగున్నాయి. పిల్లలకి ఎవరికైనా కావాలంటే కిడ్స్ కాబట్టి రకరకాల టాయ్స్, బొమ్మలు ఉన్నవి అలాంటివి వాళ్ళు ఇష్టపడతారు కదా, ఫేవరెట్వి. అలాంటివి మనకి యూనిసెక్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుంది కాబట్టి 5 ఇయర్స్ లోపు అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. మీరు కావాలంటే తీసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఏంటో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయాను, అలాగే మనం పెట్టుకునే మెట్టెలు కూడా ఎక్కువగా కాకుండా ఇప్పుడు ఓన్లీ సింగిల్ రింగ్ ఉన్నవి, టో రింగ్స్ చాలా మంచి మంచివి వస్తున్నాయి. ఒక సింగిల్గా ఉండేవి అలాంటివి పెట్టుకోవడం వల్ల కూడా పట్టీలు కూడా పెద్ద పెద్దవి కాకుండా సింగిల్గా ఉన్నవి, కొంచెం సన్న చైన్లు ఉన్నవి, అక్కడక్కడ మువ్వలు ఉన్నవి పెట్టుకోవడం వల్ల చీరల మీదకి, డ్రెస్సుల మీదకి ఇంట్లో ఉన్నా కూడా బాగుంటుంది అన్నమాట. అప్పటికప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఇవన్నీ మార్చకుండా హ్యాపీగా మనం డ్రెస్ వేసుకుని వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇదే అండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో మళ్ళీ అడుగుతున్నాను, కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.